హాయ్ అండి, అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవ గురించి చెప్పుకుందామండి. గవర్నమెంట్లో అన్ని స్కీమ్స్ గురించి చెప్పుకొని, చిన్న చిన్నవి కూడా చెప్పుకొని 40 లక్షల మంది పైన రైతులు, ఆల్మోస్ట్ ఆల్ 45-46 లక్షల మందికి బెనిఫిట్ చేసే స్కీమ్ గురించి చెప్పుకోవద్దా అంటే, స్కీమ్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. స్కీమ్ కంటే కూడా స్కీమ్ అందక ఒకళ్ళ బదులు ఇంకొకళ్ళు పడటం, చాలా చాలా అంటే జెన్యూన్ అయినా కూడా మాకు అందలేదు అనే సమస్యలు ఇలాంటివి ఉన్నాయి కదా, వీటికి పరిష్కారాలు చెప్పుకుందామండి. అంటే కోసమే ప్రత్యేకంగా ఈరోజు రిలీజ్ అవుతుంది కదా, మీరు ఈ వీడియో చూసే టైంకి కొంతమంది అకౌంట్లోకి టింగ్ టింగ్ అని మెసేజ్ వచ్చి ఉంటుంది, డబ్బులు పడుతూ ఉంటాయి కదా. కానీ పాపం రాని వాళ్ళు ఆందోళన పడుతూ ఉంటారు, ఆదుర్తా పడుతూ ఉంటారు కదా. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇప్పటికిప్పుడు ఈ వీడియో చేయడం వెనకాల ముఖ్య ఉద్దేశం. ముందు అసలు స్కీమ్ గురించి తెలిసేసుకోవాలి కదండి. PM కిసాన్ అంటున్నారు. ఎందుకు PM కిసాన్ అంటున్నారంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 6,000 ఇస్తుంది కాబట్టి PM కిసాన్ అని పేరు చెప్పింది, పెట్టుకున్నారు వాళ్ళు. ఇక రాష్ట్ర ప్రభుత్వం దీనికి అన్నదాత సుఖీభవ అని పేరు చెప్పి పెట్టి 14,000 రాష్ట్ర ప్రభుత్వం, 6,000 కేంద్ర ప్రభుత్వం, ఇద్దరు కలిసి సంవత్సరానికి ఒక రైతుకి 20,000 రూపాయలు ఇస్తున్నారు. ఏది సాగు ఖర్చులు, విత్తనాల ఖర్చులు, పురుగు మందుల ఖర్చులు, ఇంకా చాలా ఉంటాయి కదండి. ఆ ఖర్చు ఈ ఖర్చు ఉంది. రైతు అన్నాక ఎన్ని బాధలు పడుతున్నాడో తెలుసు. కాస్తో కూస్తో సాయం అందితే రైతు బాగుంటాడు, సంతోషంగా ఉంటాడు. రైతే కదండి సమాజానికి వెన్నెముక, రైతును కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని అమలు చేయడం జరుగుతోంది. సరే, ఇక విషయానికి వచ్చేస్తాను. అందట్లేదు, కొంతమందికి అందట్లేదు. 4 లక్షలు 5 లక్షల మందికి సుమారుగా ఈ సమస్య ఉండొచ్చేమో అని అనుకుంటున్నారండి. అది ఈకేవైసీ ప్రాబ్లమ్స్, అది రైతులు వాళ్ళంతట వాళ్ళు చేసుకున్న కొన్ని ప్రాబ్లమ్స్, టెక్నికల్ ఇష్యూస్ కొన్ని, ఉద్యోగస్తులు అంటే కింది స్థాయి ఉద్యోగస్తులు అవగాహన లోపం వల్ల చేసిన పొరపాట్లు కొన్ని, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి కదా. ఇవన్నీ కలిసి ఈరోజు రైతులను కొంతమందిని ఇబ్బంది పెడతాయనే ఉద్దేశంతో ఆ కొంతమందికైనా ఉపయోగపడాలని ఈ ఈ ఈ పరిష్కార మార్గాలు అయితే ఇస్తున్నానండి. ముందు అసలు స్కీమ్ గురించి తెలుసుకుందాం. మొత్తం వీడియో చూసేయండి, రైతులకి షేర్ చేయండి. ఎవరికి డబ్బులు పడినాయి నేను హ్యాపీ అన్న వాళ్ళకి చేయండి, పడలేదు ఇబ్బంది పడుతున్నాననే వాళ్ళకి చేయండి. అన్ని పరిష్కారాలు ఇక్కడ మీకు సింగిల్ స్టాప్లో ఇచ్చేస్తానండి. ఖచ్చితంగా మీ అన్నదాత సుఖీభవ డబ్బులు మీ అకౌంట్లో పడేలాగా నేనైతే ఏర్పాటు చేస్తాను. అంటే ఈ సమాచారమే సరిపోతుంది. లేదు పర్సనల్గా కూడా నేను సాయం చేస్తాను అంటున్నాను. ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి, నేను కూడా ఒక రైతు బిడ్డను కాబట్టి. ఆ రోజున, ఇప్పుడు కాదు, ఆ రోజున మా నాన్నకి ఇలాంటి సాయం అందింటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. తర్వాత తర్వాత ఇప్పుడు అందిస్తున్నారు, చాలా సంతోషం. సరే, విషయానికి వచ్చేద్దాం. ఎవరికి అంటే 10 సెంట్ల దగ్గర నుంచి, అంటే 10 సెంట్ల లోపు ఉంటే దాన్ని పెద్ద పొలం కింద ట్రీట్ చేయరు కాబట్టి 10 సెంట్లు పైన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అంతా ఎంత లేదు, ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ అందరూ ఎలిజిబులే. అయితే ఎన్ని ఎకరాలున్నా 20,000 అందిస్తారు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఎన్ని కమతాలున్నా అంటే అక్కడో చోట అక్కడో చోట అక్కడో చోట ఉన్నా 4-5 పాస్బుక్లు ఉన్నా ఒక 20,000 ఇస్తారు. అలాగే ఇంట్లో నలుగురు ఉంటే అందులో ముగ్గురికి ఇద్దరికి తలో ఎకరం అరెకరం ఉన్నా ఆ ఇంట్లో ఎవరికైతే ఎక్కువ పొలం ఉందో, అంటే భార్య ఉంటే భార్య, భర్త ఉంటే భర్త. సపోజు భార్యకి ఎకరం, భర్తకి ఎకరన్నర పేరు మీద ఉందనుకోండి, భర్తకే వస్తుంది. ఇవి గుర్తుంచుకోవాలి. ఇక ఎవరికి రాదు అంటే ఇది చాలా ఇంపార్టెంట్, చూసుకోండి. ఇక మంత్రులు, ఎమ్మెల్యేలు, మా కార్పొరేషన్ చైర్మన్లు తెలిసిందే. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూనండి. ఒక కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేసి 20,000 లోపు జీతం తీసుకుంటున్న వాళ్ళు తప్పించి మిగిలిన వాళ్ళందరూ. ఇది ఎలా తెలుస్తుంది అంటారా? సిఎఫ్ఎంఎస్ డేటా ఉంటుందండి. ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎంత జీతం ఇస్తున్నాం అనేది ఒక సిఎఫ్ఎంఎస్ ఐడి ఉంటుంది. దాని ప్రకారం తెలిసిపోతుంది. అక్కడ వాళ్ళని ఫిల్టర్ చేసేసే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. సో ఇంకెవరు అంటే ప్రొఫెషనల్స్ అండి. ప్రొఫెషనల్స్ అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పెద్ద ఆఫీసర్లు అయిపోయారు, ఆల్ గవర్నమెంట్ ఆఫీసర్లు. ప్రొఫెషనల్స్ అంటే డాక్టర్సు, లాయర్సు, చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్త మంచిగా సంపాదించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. వాళ్ళకి ఈ సాయం అవసరం లేదు కదండి. చిన్న రైతులు, సన్న రైతులకి అందితే ఆ చిన్నకారు రైతులు వాళ్ళు బెనిఫిట్ పొందటం ప్రధాన ఉద్దేశం కాబట్టి ఇలాగా వీళ్ళందరికీ ఇస్తారు. ఇవ్వని వాళ్ళు వీళ్ళు. సరే, నేను చిన్న రైతుని, సన్నకారు రైతుని, నాకు రావట్లేదు అనేవాళ్ళు 155251 అని చెప్పి ఒక నెంబర్ ఉందండి. Dedicated call centre help line ఇది. అంటే రైతులకు సంబంధించి అన్ని సమస్యల కోసం ఏర్పాటు చేశారు. ఇప్పటికిప్పుడైతే అన్నదాత సుఖీభవ మరి ఇంపార్టెంట్ స్కీము రోల్అవుట్ అయింది కాబట్టి దీనికి సంబంధించిన సమస్యలన్నీ డెడికేటెడ్గా మీరు హ్యాండిల్ చేయండి అని చెప్పడం జరిగింది. వాళ్ళకి వాళ్ళు ఉన్నారండి. అంటే 24/7 కాదు కానీ ఉదయం 6 నుంచి సాయంత్రం 7, 8, 10 దాకా కూడా మీకు సమాధానం చెప్తారు. ఈ నెంబర్కి చేయండి. నెంబర్ మర్చిపోయిన వాళ్ళకి మళ్ళీ నేను కింద ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి చక్కగా మీ సమస్య చెప్పండి, వివరంగా చెప్పండి, మొదటి నుంచి చెప్పండి, సగం సగం కాకుండా చెప్తే వాళ్ళు పరిశీలిస్తారు, చేస్తారండి. సరే, ఇంకా అక్కడ కాదు అనుకుంటే ఎక్కడ అవ్వలేదు అవ్వలేదు అనే మీకు డౌట్ వస్తుంది కదండి. కొంతమందికి సమస్య ఉంటుంది, వాస్తవం అవ్వకపోవచ్చు. అలాంటి వాళ్ళు మీ స్థానికంగా ఉన్న విఆర్ఓ, అగ్రికల్చర్ అసిస్టెంటు, లేకపోతే తహసీల్దార్, అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించండి, అర్జీ ఇవ్వండి, పరిష్కరించమని అడగండి. అప్పటికీ అవ్వలేదు అనుకుందాం. సో సోమవారం నాడు ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసమని జరుగుద్దండి. ఎక్కడ జిల్లా కలెక్టర్ ఆఫీస్లోనే కాదు, మీ మండల ఆఫీస్లో కూడా జరుగుద్ది. అక్కడికి మీ అగ్రికల్చర్ ఆఫీసరు వీళ్ళంతా వస్తారు, తహసీల్దార్ ఉంటాడు, ఎంపీడీఓ ఉంటారు, అందరూ ఉంటారు. అక్కడ ఇవ్వండి, ఒక అర్జీ ఇవ్వండి. ఇస్తే మీకు రిసిప్ట్ కూడా ఇస్తారు. లేదు అనుకుంటే నేను కలెక్టర్ గారిని కలవాలి, ఆర్డీఓని కలవాలి, లేకపోతే జిల్లా స్థాయి అధికారిని కలవాలనుకుంటే కలెక్టరేట్కి వెళ్ళొచ్చు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళొచ్చు. కలెక్టర్ గారే స్వయంగా తీసుకుంటారు కాబట్టి అక్కడ కూడా అర్జీ ఇవ్వచ్చు. నాకు ఖాళీ లేదండి, కొద్దిగా ఇబ్బంది ఉందండి, అంత దూరం ట్రావెల్ చేయలేను అనుకునేవాళ్ళు ఇంట్లో కూర్చొని చక్కగా PGRS అని కొట్టండి, పోర్టల్ ఓపెన్ అవుతుంది గూగుల్లో. అక్కడ కూడా మీ అర్జీ పెట్టుకోవచ్చు, నాది ఇది సమస్య, ఇది ఇది అని చెప్పి. వెంటనే మీకు మెసేజ్ వస్తుంది.
అధికారికి వెళుతుంది, వాళ్ళు పరిశీలిస్తారు, ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. చేయలేదు అనుకుందాం, ఒకవేళ చేయకుండా చేసినట్టు లేకపోతే మీకు తెలియకుండానే క్లోజ్ చేస్తే ఆడిట్ టీమ్స్ ఉంటాయి, ఫీడ్బ్యాక్ టీమ్స్ ఉంటాయి, వాళ్ళు మళ్ళీ కాల్ చేసి మీకు న్యాయం అందేదాకా ఫాలోఅప్ చేస్తారు. సరే, ఇది కాకుండా నేను ఇంట్లో కూర్చొని ఫోన్ పట్టుకొని పరిష్కారం చేసుకునే అవకాశం లేదా అని కొంతమంది అడుగుతారండి. ఎస్, వాళ్ళకి ఉంది. 1100 కాల్ చేయండి. ఇందాక 155251కి చేయండి. అక్కడ పని అవ్వని పక్షంలో 1100 కాల్ చేసి ఇది ఇది అండి పరిస్థితి, ఇన్ని ఇన్ని ప్రయత్నాలు చేశాను నేను, అవ్వలేదు, కాస్త మీరు అంటే ఇది ముఖ్యమంత్రి గారి కాల్ సెంటర్ కదా, ఇక్కడి నుంచి సాయం అందుతుందని చెప్పారు, ధైర్యంగా చెప్పారు, నాకు ఇది రిజిస్టర్ చేసి పెట్టండి, నాకు పని చేసి పెట్టండి అని గట్టిగా అడగండి, ఏం పర్వాలేదు. విషయం అంతా వాళ్ళకి క్లియర్గా చెప్పండి, వస్తుంది. అయితే ఇందాక ఎవరెవరికి రాదో చెప్పాను కదా, ఇక్కడ ఇంకా ఉన్నాయండి, వాళ్ళు కూడా కాస్త తెలుసుకోవాలి. మరి కౌలు రైతులు ఉన్నారు, కౌలు రైతు కార్డు ఉండాలి. మరి ఇంటింటికి వచ్చి సర్వే కూడా చేశారు, ఈ క్రాప్ నమోదు చేశారు, ఈ క్రాప్లో పేరు ఉండాలి, అవి కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ అవ్వదు ఒక్కోసారి. ఈకేవైసీ అంటే మన అకౌంటు సీడింగ్ అవ్వదు, మ్యాపింగ్ అవ్వదు, అది కూడా చేయించుకోవాలి. మరి మీ గ్రామ వార్డు సచివాలయంలోకి వెళితే డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళని కలిస్తే వాళ్ళు చేసి పెడతారు. ఆ ఈకేవైసీ చేయించుకోండి, అది మన బాధ్యత, ఎవరో చేసేది కాదు, మనమే చేయాలి. అలాగే కౌలు రైతులు, అలాగే ఒక యజమానికి 3-4 కమతాలు ఉంటాయి. సపోజ్ నేనున్నాను, నాకు 4 చోట్ల 4 పొలాలు ఉన్నాయి అనుకోండి, నలుగురు కౌలు ఇచ్చాను అనుకోండి, కౌలుకి ఇచ్చాను, వాళ్ళు చేసుకుంటున్నారు. అందులో అందరికీ పడుతుందా అంటే పడదు, ఒక్కడికే పడుతుంది, గుర్తుంచుకోండి. అందులో ఎస్టీ ఎవరైనా ఉంటే ముందు వాళ్ళకి పడుతుంది, లేకపోతే మిగిలిన వాళ్ళకి పడుతుంది అన్నట్టు. అంటే ఇలా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అలాగే మరి ఆర్ఓఎఫ్ఆర్ భూములని, అలాగే మనకి మరి రెవెన్యూ వాళ్ళ డేటాబేస్ ఉంటుంది కదండి, వెబ్ల్యాండ్ ఆర్ఓఎఫ్ఆర్ని చక్కగా రైతుల డేటా తీసుకొని మన ఆర్టీజీఎస్ రియల్ టైమ్ గవర్నెన్స్ అంటారు, వాళ్ళు మళ్ళీ గ్రామ వార్డు సచివాలయం వాళ్ళతో ఇంటిగ్రేట్ చేసుకొని అక్కడ మళ్ళీ కిందకి పంపించి అగ్రికల్చర్ అసిస్టెంట్ రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి కదండి గ్రామ స్థాయిలో, వాళ్ళకు పంపించి వాళ్ళ ద్వారా అర్హుల్ని సెలెక్ట్ చేశారు. సో రేపటి రోజు ఏ ఒక్క రైతైనా ఇబ్బంది పడితే, ఏ ఒక్క రైతుకైనా రాకపోతే టెక్నికల్ సమస్య, ఇంకో సమస్య, ఇంకో సమస్య ఉంటే పరిష్కార మార్గం ఇది అని చెప్పడం నా ఉద్దేశం. స్కీమ్ ఎలా ఉంది, ఎలా అమలవుతుంది, ఏంటి అనేది అన్ని చోట్ల దొరుకుతుంది ఆ సమాచారం, అందరూ ఇస్తారండి. కానీ సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు పరిష్కరిస్తారు అనేది మాత్రం ఆ విషయం చెప్దామని నేను ప్రత్యేకంగా చేస్తున్నాను. మీ జిల్లా కలెక్టర్ గారు ఉంటారు, డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఉంటారు, వాళ్ళు చేస్తారు, గుర్తుంచుకోండి. ఎప్పుడు మీరు సోమవారం వెళ్ళినప్పుడు. అప్పటికీ అవ్వలేదు 1100 అని కూడా వాడుకోండి. 155251ని వాడడం మర్చిపోవద్దు. ఇక్కడ ఎక్కడా కూడా అవ్వలేదండి అంటే ఈ ప్రయత్నాలు చేయండి దయచేసి. ఇవేవి చేయకుండా, పెద్దగా ప్రయత్నం చేయకుండా పని అవ్వాలని కోరుకోవద్దు. అవ్వలేదన్నప్పుడు దయచేసి ఇక్కడ మీ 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 సమాచారం ఇవ్వండి, డీటెయిల్డ్గా ఇవ్వండి, కాస్త వివరంగా ఇవ్వండి. నేను రిక్వెస్ట్ చేస్తాను, ఎవరిని వాళ్ళనే చేయమని రిక్వెస్ట్ చేస్తాను. అంటే చేస్తారండి, ఇబ్బంది ఏమి లేదు. దీని మీద ప్రత్యేకంగా డెడికేటెడ్గా టీం ఉంది, పనిచేస్తుంది, వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా సాయం చేస్తారు. సో ఇప్పుడు 40 లక్షల పైన రైతుల మొహాల్లో ఈరోజు సంతోషం కనబడుతుంది. ఎందుకు అందరికీ డబ్బులు పడతాయి కాబట్టి. పడని వాళ్ళు ఆదుర్ద పడిపోయి, ఆందోళన పడిపోయి, అరే నేను 20,000 పోగొట్టుకుంటున్నానేమో అని అనవసరమైన ఆందోళన చెందకుండా ఉండటం కోసమే ఈ సమాచారం ఇస్తున్నాను నేను. మరి పడిన వాళ్ళు హ్యాపీగా ఉండి వదిలేయకుండా పడని వాళ్ళకి కాస్త షేర్ చేయండి. మీరు రైతులు కాకపోయినా మీకు ఖచ్చితంగా మీ కమ్యూనిటీలో, I mean me WhatsApp గ్రూపుల్లో రైతులు ఉంటారండి, ఆ రైతులకి షేర్ చేయండి. ఒకవేళ ఈరోజు పడినా రేపు ఏదైనా సమస్య రావచ్చు మళ్ళీ ఇదే స్కీమ్కి సంబంధించి, అక్కడ కూడా ఈ సమాచారం ఉపయోగపడుతుంది, వాడుకుంటారు. సో మరి మనం ఈరోజు హ్యాపీగా ఉన్నాం, నోట్లోకి 4 ఏళ్ళు వెళుతున్నాయంటే ఆ రైతే కదండి కారణం. మరి ప్రభుత్వం చేయాల్సింది ప్రభుత్వం చేస్తోంది. ఇంకా ఇబ్బంది పడితే ఎలా పరిష్కరించుకోవాలి అనేది నేను చేయాల్సిన సాయం నేను చేస్తున్నాను. మీరు చేయాల్సిన సాయం ఏంటో తెలిసింది కదా, షేర్ చేయటమే, షేర్ చేయండి. కొంతమంది వీడియోలు ఈ మధ్య చేయట్లేదా, తగ్గించారా అని అడుగుతున్నారండి. చేస్తున్నా, రెగ్యులర్గా ఏదో ఒకటి సమాచారం ఇస్తున్నా, మీరు లైక్ చేయడం మర్చిపోవడం వల్ల మీకు రావట్లేదు. ఒక లైక్ చేయండి దయచేసి, ఒక లైక్ కొడితే మీకు ఆ సమాచారం వస్తుంది. ఇక ఫాలో అయితే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఈ మధ్య బాగా చూస్తున్నారు, బాగా రెస్పాండ్ అవుతున్నారండి. నాకు కూడా కాస్త ఉత్సాహంగా ఉంది, బాగా చూస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారని చెప్పి ఇంకొక వీడియో చేయటానికి కాస్త టైం కేటాయించుకొని, ముఖ్యంగా మీకు తెలుసు మన డొమైన్ ఉద్యోగాల దగ్గర నుంచి, కెరీర్ దగ్గర నుంచి, ఇంటర్న్షిప్స్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, అన్నీ ఇస్తున్నాను. అలాగే లైఫ్ స్టైల్ పాడైపోయింది, అందరి లైఫ్ స్టైల్ పాడైపోయి మానసికంగా శారీరకంగా చాలా బాధలు పడుతున్నాం అన్నమాట, తిండి విషయంలో కానీ వర్కౌట్ విషయంలో కానీ. సో ఇదే నా డొమైను, దీనికి సంబంధించినవే షేర్ చేస్తున్నాను. జనరల్ కంటెంట్ అప్పుడప్పుడు ఉంటుంది. మరి మీకు నచ్చుతున్నట్టయితే మీ వాళ్ళకి షేర్ చేయటం మర్చిపోవద్దు, ఫాలో అవుతూ ఉండండి. Thank you.